రైతులకు పంటలలో సవాలుగా ఉండే సమస్యల్ని సులభం చేయడానికి Anand Agro Care అధిక నాణ్యమైన డాక్టర్ బాక్టోస్ పంచమ్ గోల్డ్ గ్రాన్యూల్స్ ను ఉత్పత్తి ప్రారంభించింది. ఇది humic acid, fulvic acid, seaweed, amino ఆమ్లాలు, సిలికాన్ మరియు విటమిన్లతో పాటుగా ఎండో మరియు ఎక్టో మైకోరైజాను కలిగి ఉంటుంది. ఇది పంటలకు అధిక ప్రయోజనాలను అందిస్తుంది. అదేవిధంగా మొక్క యొక్క వేర్లు అధికంగా పెరిగి భూమిలో ఉన్న భాస్వరంతో పాటు అనేక రకాల సూక్ష్మ పోషకాలను మొక్కకు అందిస్తుంది. దీని వలన మీరు పంటకు పెట్టే పెట్టుబడిలో 30% ఆదా చేయొచ్చు. ఉపయోగించు విధానం: అన్ని రకాల పంటలకు 5 కిలోల పంచమ్ గోల్డ్ గ్రాన్యూల్స్ ను మొక్క నాటక ముందు లేదా నాటిన తర్వాత వాడొచ్చు. అదనంగా దీనిని ఇతర మిశ్రమ ఎరువులతో కలిపి కూడా ఉపయోగించవచ్చు. వ్యవసాయంలో అధిక విజయం కోసం డాక్టర్ బాక్టోస్ పంచమ్ గోల్డ్ గ్రాన్యూల్స్ ఎంచుకోండి.